నగరంలోని 11వ డివిజన్ కట్టారాంపూర్లోని కాకతీయ స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో ఈరోజు గ్రాండ్ పేరెంట్స్ డే సెలబ్రేషన్స్ చాలా ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ దంపతులు గున్నాల అర్చన, క్రాంతి కుమార్లు పాఠశాలలో గ్రాండ్ పేరెంట్స్ కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. కార్యక్రమంలో మొదటగా విద్యార్థుల గ్రాండ్ పేరెంట్స్ కు చిన్నారులచే పాదపూజ నిర్వహించి అనంతరం గ్రాండ్ పేరెంట్స్ అందరికీ 1 మినిట్ గేమ్స్, మ్యూజికల్ చైరు ఇలా కొన్ని ఆటల పోటీలు నిర్వహించారు. ఈ ఆటల పోటీలలో గ్రాండ్ పేరెంట్స్ అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొని ఆనందోత్సవం వ్యక్తం చేశారు. ఈ ఆటల పోటీల్లో గెలిచిన విజేతలందరికీ పాఠశాల కరస్పాండెంట్ దంపతులు బహుమతి ప్రదానం చేశారు. చివరగా పాఠశాల కరస్పాండెంట్ గుండాల క్రాంతికుమార్ మాట్లాడుతూ గ్రాండ్ పేరెంట్స్ డే సెలబ్రేషన్స్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. ఇప్పుడున్న ఈ కాలం పిల్లలకు గ్రాండ్ పేరెంట్స్ పిల్లలకు మధ్య ఉన్న సంబంధం, ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో తల్లిదండ్రుల వద్ద కంటే వారి గ్రాండ్ పేరెంట్స్ వద్దనే పిల్లలు ఎంతో విలువైన సమయాన్ని గడుపుతుంటారని చెప్పారు. ఏది తప్పు, ఏది ఒప్పు, ఏ పని చేయకూడదు, ఎవరిని ఎలా గౌరవించాలనేది గ్రాండ్ పేరెంట్స్ వద్దనే నేర్చుకుంటారన్నారు. కనుక వారిని కూడా పాఠశాలలో ఒకరోజు సన్మానించుకోవాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ దంపతులు గున్నాల అర్చన, క్రాంతికుమార్ గారు, గ్రాండ్ పేరెంట్స్, తల్లిదండ్రులు, విద్యార్థులు, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
ఇప్పుడున్న బిజీ లైఫ్లో పేరెంట్స్ అందరూ వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్ వల్ల పిల్లల్ని గమనించుకోవడం జరగట్లేదు. సో చాలా మట్టుకు పేరెంట్స్ అందరూ బిజీలో ఉండడం వల్ల పిల్లలందరూ వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ దగ్గరనే ఉండడం జరుగుతుంది. సో వాళ్ళకు ఉన్న అనుభవంతో ఎన్నో విలువలతో కూడిన విషయాలే కానీ, ఏవైనా వాళ్ళకు తెలిసిన అంశాలే కానీ, ఇంటికి ఎవరైనా వస్తే ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి, ఏ విధంగా ఎలా మాట్లాడాలి, ఎటువంటి బిహేవియర్ ఉండాలి అనేది వాళ్ళ ద్వారానే పిల్లలకు నేర్చుకోవడం జరుగుతుంది. సో ఇటువంటి వారిని మనం ఎందుకు సన్మానించుకోకూడదు? సో కాబట్టి ఆ ఉద్దేశంతో మాత్రమే ఈ గ్రాండ్ పేరెంట్స్ డే అనేది పాఠశాలలో సెలబ్రేషన్ చేసుకుందామని ఒక నిర్ణయానికి వచ్చి పాఠశాలలో అధ్యాపక బృందం అందరితో చర్చించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మొదటగా జ్యోతి ప్రజ్వలన చేపించి వచ్చిన గ్రాండ్ పేరెంట్స్ తోటే జ్యోతి ప్రజ్వలన నిర్వహించి, అదేవిధంగా పిల్లలందరిచే గ్రాండ్ పేరెంట్స్ అందరికీ పాదపూజ వివిధ కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళని ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలనేది పిల్లలకు కూడా నేర్పించడం జరిగింది.